Allare Allari.
ముత్యమంతా పసుపు ముఖమెంత ఛాయ, ముత్తైదు కుంకుమ బతుకంత ఛాయ. ముత్యమంతా పసుపు ముఖమెంత ఛాయ, ముత్తైదు కుంకుమ బతుకంత ఛాయ. ముద్దు మురి బాలలకు ముంగిళ్ళలోన మూడు పువ్వులు ఆరు కాయలు కాయ. ముత్యమంతా పసుపు ముఖమెంత ఛాయ, ముత్తైదు కుంకుమ బతుకంత ఛాయ.
ఆడది ముగ్గెయ్యాలి, మగాడు పెగ్గెయ్యాలి. కానీ మీరేంటి రివర్స్ లో చేస్తున్నారు?
ఇంతకీ నువ్వెవరు?
ఈ పనులన్నీ చేయటానికి మీ ఇంటికి కొత్తగా వచ్చిన పని మనిషిని.
ఓహో, పని మనిషివా? ఇక్కడ జాయిన్ అవ్వటమే గాని పట్టుమని సాయంత్రం దాకా పనిచేసిన దాఖలాలే లేవు లేవు. నో. అలాగే ఇంటి గురించి తెలిసిన ఎవరైనా ఇక్కడ ఖచ్చితంగా పనిచేయలేరు. నువ్వు కూడా రా. నో, రావేమో అనుకున్నాను.
అయినా ఇక్కడ అంతగా భయపడిపోవటానికి ఏముందండి మీ ఇంట్లో?
ఏముందా, థియేటర్కి వెళ్ళి టికెట్ కొనుక్కున్న తర్వాత లోపలికెళ్ళి సినిమా చూడాలి గాని బయట నిలబడి కథ అడగకూడదు. సినిమా చూద్దు గాని పద. హాయ్ డియర్, ఇల్లంతా తుడిచేసి బయట ముగ్గేసేశాను. నువ్వు హ్యాపీ కదా? మళ్ళీ రేపు ఉదయం కలుద్దాం, బాయ్.
ఈవిడెవరు? ఆవిడెవరండి?
మా ఆవిడ
ఎక్కడున్నారు?
పైన ఉన్నారు.
పైనున్నారా?
ఏ ఏ ఆగాగు, మేడపైన కాదు, ఆ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది.
ఎవరైనా పెళ్ళాం పోతే ఫోటోకి దండేస్తారు, మీరేంటి వెనక్కి తిప్పి పెట్టారు?
చూడటం ఇష్టం లేక, చూడకుండా ఉండలేక.
ఇందాకెందుకు చూశారు? అబ్బా, కొంచెం అర్థమయ్యేటట్టు చెప్పండి.
అసలు నువ్వు పనిచేయటానికి వచ్చావా, ప్రశ్నలు అడగటానికి వచ్చావా?
పనిచేసే చోట పరిస్థితులు కూడా తెలుసుకోవాలి కదా.
సరే చెప్తాను విను. నా భార్య చనిపోయిన దగ్గర నుంచి నా పిల్లలకి అన్నీ నేనై పెంచాను. వాళ్ళకమ్మ గుర్తొచ్చినా పర్వాలేదు, కానీ వాళ్ళ కంట్లో నీళ్లొస్తే మాత్రం నేను తట్టుకోలేను. ఒక్క మాటలో చెప్పాలంటే నా పిల్లలే నా ప్రాణం. ఈ జీవితం వాళ్ళకే అంకితం.
ఎక్కడిది జలపాతం?
మీదే. మీ కథ చాలా డెప్త్గా ఉందండి.
ఈ విషయం ఇప్పటిదాకా నాకు తెలియదే.
ఈయన్ని చేసుకుంటే ఈ ఇంటికి యజమానురాల్ని కావచ్చు.
ఎంత తొందరగా రియాక్షన్ మార్చిందేంటి? ఏంటి ఔటర్ రింగ్ రోడ్లో అలా మెలికలు తిరిగిపోతున్నావు?
మీకు డబ్బుంది, వయసుంది, పెళ్ళ ఉంటే తప్పేంటి? ఇంకా పెళ్లి చేసుకోవచ్చు కదా.
ఓ, ఇక్కడ దుకాణం పెడదాం అనుకుంటున్నావా?
నాకింకా పెళ్లి కాలేదు. మీరు ఊ అంటే నేను ఈ ఇంటి మనిషినైపోతాను.
అబ్బో, నువ్వు చాలా ఫాస్ట్గా ఉన్నట్టున్నావే.
ఎక్కేమంటారా?
ఏంటది?
పల్లెకి ఎక్కేమంటారా?
తొందరపడద్దు, పైన పిల్లలున్నారు, వాళ్ళని పరిచయం చేస్తాను. ఆ తర్వాత నిర్ణయం తీసుకుందు గాని వెళ్దాం పద.
పదండి. మిమ్మల్ని దారిలోకి తెచ్చాను. ఆఫ్టర్ ఆల్ పిల్లలు ఒక లెక్క.
హలో కాబోయే శ్రీమతి గారు రండి.
ఆ వస్తున్నాను. వీళ్ళేంటి ఇంకా పడుకునే ఉన్నారు? రోజు ఈ టైం వరకు పడుకునే ఉంటారా?
వదిలేస్తే పడుకునే ఉంటారు.
లేపితే?
లేపు.
ఇంతకి పేరేంటి?
చరణ్.
చరణు, చరణు, ఇదిగో చరణు, చరణు, హలో చరణ్.
హలో, నువ్వు ఇలా అరిచి గీ పెట్టినా అలారం పెట్టినా కూడా వాళ్ళెవరు. ముగ్గురికి మూడు వింత అలవాట్లున్నాయి, వాటితోనే లేస్తారు.
ఏంటవి?
బాబు చరణ్, నీ టాలెంట్ రుచి చూడటానికి నీ కాబోయే అమ్మ ఉబ్బి తబ్బిబ్బైపోతోంది. చెంగు చెంగున ఎగిరే కీలుగుర్రల్లా లేచి నీ టాలెంట్ రుచి చూపించు బాబు.
ఎస్ నాన్న. సారీ. అనువు గాని చోట అధికులమన రాదు, కొంచెమైనా నది గొదువ కాదు, కొండ ఎద్దమందు కొంచెమై ఉండదా, విశ్వదాభిరామ వినురవేమ. అనువు గాని చోట అధికులమన రాదు, కొంచెమైనా నది గొదువ కాదు, కొండ ఎద్దమందు కొంచెమై ఉండదా, విశ్వదాభిరామ వినురవేమ. ఉప్పు కప్పురంబు నొక్కపోలికనుండు, చూడ చూడ రుచుల జాడవేరు, పురుగులు అందు పుణ్య పురుషులు వేయ, విశ్వదాభిరామ వినురవేమ. ఉప్పు కప్పురంబు నొక్కపోలికనుండు, చూడ చూడ రుచుల జాడవేరు. మేడి పండు చూడు మెలిమయుండును, పొట్ట విప్పి చూడు పురుగులుండు, పిరికివాని మదికి లింగమీలాగురా. మేడి పండు చూడు మెలిమయుండును, పొట్ట విప్పి చూడు పురుగులుండు, పిరికివాని మదికి లింగమీలాగురా, విశ్వదాభిరామ వినురవేమ. నానా, నేను వెళ్ళి బ్రష్ చేసుకొని వస్తాను.
ఆ.
రోజు ఇలాగే లేపాలా?
రోజూ ముగ్గురిని ఒక్కొక్కలా లేపాలి. ముగ్గురు మూడు రకాలుగా లేస్తారు. రోజు ఈ డ్యూటీ నాకు పడేది, నన్ను చేసుకున్నాక నీకు పడుతుంది.
ఒక్కసారి లేపాక ఇక కుదురుగానే ఉంటారా?
లేపేటప్పుడే ఇలా ఉంటే లేచిన తర్వాత ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకో.
పద్యాలే కదా, ఓపిక పడితే అలవాటైపోతాయి. పెళ్లి మాత్రం మానకూడదు. పెళ్ళయ్యాక ఈ పిల్లల పని పట్టొచ్చు.
ఏంటి ఆలోచిస్తున్నావు? రూపం లేపవా?
రూపా,
ఆ, నువ్వు ఇలా మర్చిపోతే ఎలా? రా. రూపా, నీ టాలెంట్ రుచి చూడటానికి నీ కాబోయే అమ్మ ఉబ్బి తబ్బిబ్బైపోతోంది. చెంగు చెంగున ఎగిరే గజ్జల గుర్రంలా లేచి నీ టాలెంట్ రుచి చూపించు పాపా.
దేవుడా, ఇదేంటి లేడి పిల్లల దూకింది? ఏం చేస్తున్నావు? ఏంటి
ఆహా, ఏం వేస్తున్నావే మేకప్.
ఏం చేస్తున్నావు చెప్పవే?
నాన్న, నేను మేకప్ వేసుకొని వస్తాను.
ఓకే.
అయ్యో, నా కళ్ళు కనిపించట్లేదు. ఏమండి, నాకేం కనిపించట్లేదు.
హలో, జాకీని కూడా లేపిన తర్వాత నీ కళ్ళు పూర్తిగా తెరుచుకుంటాయి.
ఇది మేకప్ వేసింది. ఈ జాకి మహా అయితే జడేస్తుంది, లేకపోతే డాన్స్ వేస్తుంది. ఓపిక పడితే అలవాటైపోతుంది. అవును, జాకీ అంటే పాప బాబా?
తినబోతూ రుచి దేనికి? లేపితే తెలుస్తుంది కదా. ఆ అటు కాదు, ఇటు ఇటు.
ఈట జాకీ, నీ టాలెంట్ రుచి చూడ్డానికి నీ కాబోయే అమ్మ ఉబ్బి తబ్బిబ్బైపోతుంది. చెంగు చెంగున ఎగిరే రేసు గుర్రంలా లేచి నీ టాలెంట్ రుచి చూపించు జాకీ. అయ్యో బాబా, ఇదేంటండి ఇలా కనిపిస్తుంది? కనిపించట్లేదే. కళ్ళు తెరుచుకోవట్లేదండి, ఆపమని చెప్పొచ్చు కదా.
మా జాకీ తుఫాన్ లాంటిది, దానంతట అదే ఆగాలి తప్ప మనం ఆపలేం.
అయ్యో, మీరు అలా అంటే ఎలాగండి? నేను ఇంటికి వెళ్ళిపోతాను, నేను ఇంటికి వెళ్ళిపోతాను.
అప్పుడెళ్ళిపోతే ఎలా? పల్లకి ఎక్కుతానన్నావు,
నేను ఇంక ఇక్కడే ఉంటే మీ పాప నన్ను పాడెక్కించేలా ఉంది.
అర్థమైంది కదా.
అమ్మో, నేనుండను.
నా కొడుక్కి తెలుగు సాహిత్యం అంటే అభిమానం, రెండో కూతురికి మేకప్ అంటే ప్రాణం, చిన్న కూతురికి కరాటే అంటే పిచ్చి.
అమ్మో, ఇది పిల్ల.
వీళ్ళని భరించేవాళ్లే నాతో ఉండాలి.
ఇప్పుడు చెప్పు, నీకు నాతో పెళ్లి కావాలా? నాకు నా పిల్లలు తప్ప పెళ్ళే వద్దు, ఎప్పటికీ చేసుకోను.
మిమ్మల్ని తట్టుకోవాలంటే మాలాంటి వాళ్ళు సరిపోరు, మీలాంటి వాళ్ళు ఎవరో తగులుకోవాలి. నేను వెళ్తాను. వామ్మో!
ఓ మధు, ఓ మధు, నా మనసు నాది కాదు. ఓ మధు, ఓ మధు, నా మనసు నాలో లేదు.
ఎవరు మీరు?
మేము మీ ప్రేమికులం, మేమిద్దరం మిమ్మల్ని ప్రేమిస్తున్నాం.
ఆధార్ కార్డు ఉందా?
ఆధార్ కార్డా? లేదే.
పోనీ PAN card, ration card, visiting card అలాంటివి ఏమైనా ఉన్నాయా?
ప్రేమించడానికి ఇన్ని కార్డులు కావాలా?
డీటెయిల్స్ కోసం కావాలి. సరే, అట్లీస్ట్ లవ్ కి స్పెల్లింగ్ అయినా చెప్పండిరా.
కొంచెం కష్టమే మేడం.
సరే, మీరిద్దరు నన్ను ప్రేమిస్తున్నానన్నారు కాబట్టి ఒక కండిషన్ అప్లై చేస్తాను.
ఏంటది?
దూరంగా అక్కడ ఓ లేడీ స్టాచ్యూ కనిపిస్తోంది కదా, ఎవరైతే ముందుగా వెళ్లి దాన్ని టచ్ చేసి వస్తారో వాళ్ళని నేను లవ్ చేస్తాను.
సరే మేడం.
Done, run.
నేను ముందొచ్చాను.
నేను ముందొచ్చాను.
మంగా, ఇక్కడ నువ్వేం చేస్తున్నావే? అక్కడ నీ పిల్లలు ఇల్లు పీకి పందిరేస్తున్నారు.
ఏంటి, మీకు పిల్లలున్నారా?
అవును, ముగ్గురు పిల్లలు.
రేయ్, నువ్వే ఫస్ట్ వచ్చానన్నావు కదా, నువ్వే పెళ్లి చేసుకోరా.
నేను జంప్.
మరి నీ సంగతి ఏంట్రా?
నా సంగతే ఉంది, నేను అస్సలు ప్రేమించలేదు, ఊరికే జోక్ చేశానంతే.
అమ్మా, ఏంటి నువ్వు?
ఏంటే ప్రేమ పెళ్లి అంటున్నారు?
నవ్వుకునే ఛాన్స్ మళ్ళీ మిస్ చేసావు కదే. పద పద వెళ్దాం.
అలా నెట్టకే.
అమ్మా, ఇప్పుడు చెప్పు, ఇందాకటి నుంచి పిల్లలు అంటున్నావు కదా, అసలేం జరిగింది?
ఏం జరిగిందా? నువ్వు పొద్దున్నే జాగింగ్ అంటూ వెళ్ళిపోయావు, వాళ్ళకేమో మంచి అవకాశం దొరికింది. వాళ్ళు చేసే పనులు నీకు కొత్తగా చెప్పేదేముంది?
ఇంతకీ ఏం జరిగిందో అసలు విషయం చెప్పు.
ఏముంది, పాలు ఫ్రిడ్జ్ లో పెడదామని వెళ్ళారు, ఫ్రిడ్జ్ కనపడతలేదు. ఆ ముసల్దాన్ కదా, ఎక్కడని ఎతకనే.
ఫ్రిడ్జ్ కనిపించడం లేదా?
ఆ
ఆ, ఇది ఆ విశ్వగాడి పని అయ్యుంటుంది.
పులి జింకని ఎలా పీక్కొని తింటుందో వాడు అలాగే ఫ్రిడ్జ్ని ఎలా పీకుతున్నాడో చూడవే చూడు.
రే విశ్వ, పనిచేసే ఫ్రిడ్జ్ని ఎందుకురా ఇలా విప్పేశావు?
ఇది పనిచేసేటప్పుడు విప్తేనే కదమ్మా ఇది ఇంత కూల్గా ఎలా పనిచేస్తుందో తెలిసేది. ఎప్పుడైనా పనిచేయలేదనుకో, అప్పుడు విప్పి ఇప్పుడు ఉన్నదానికి ఏం చేంజ్ ఉందో తెలుసుకొని రిపేర్ చేయొచ్చు.
రే, నువ్వేం రిపేర్ చేయక్కర్లేదురా. నువ్వు సైంటిస్ట్ అవుతావో లేదో తెలీదు గాని ఇంట్లో ఉన్న ప్రతి వస్తువు మీద ప్రయోగం చేస్తున్నావు. లోపలికి వెళ్దాం పదా.
అమ్మా ప్లీజ్ అమ్మా, ఇంకో పది నిమిషాలైతే మొత్తం అయిపోతుంది.
ఆల్రెడీ దాని పని అయిపోయిందిరా.
అమ్మా నువ్వు అలా డిస్కరేజ్ చేయకు. నేను ఫ్యూచర్లో పెద్ద సైంటిస్ట్ అయ్యాక చిన్నప్పుడు విశ్వ ఫ్రిడ్జ్ విప్పితే వాళ్ళమ్మ తిట్టిందని బుక్స్లో వస్తుంది, చూస్తూ ఉండు.
ఈ తెలివితేటలకేం తక్కువ లేదురా. అదేంటి అమ్మ అలా అరిచింది? అమ్మా, ఎందుకలా అరిచావు? ఏంటి?
చచ్చిపోయిన అమ్మమ్మ భలే ఉంది.
ఒరే దృశ్య, ఆ ఫోటో ఏంటి, ఆ రాతలేంట్రా?
ఎలా ఉంది ఫోటో? ఈ దృశ్య ఫోటోలు తీయడంలో ఎక్స్పర్ట్.
నీకసలు బుద్ధుందా?
మామ్స్, ఇక్కడ మీకు రెండు పాయింట్స్ అర్థం కావట్లేదు. ఒకటి, బతుకున్న వాళ్ళకి తాము చనిపోయాక ఎలా ఉంటారో తెలీదు. ఎవరికి రాని ఇలాంటి అవకాశాన్ని అమ్మమ్మకు నేను కల్పించాను. నెంబర్ టూ, ఏ ఫోటోగ్రాఫర్ అయినా బతుకున్న మనిషిని చనిపోయిన మనిషిలా తీయలేడు. నేను తీశాను. నన్ను నా ఫోటోగ్రఫీని అప్రిషియేట్ చేయడం మానేసి తప్పు చేసినట్టు తొక్కుల మీటింగ్ ఏంటో నాకు అర్థం కావట్లేదు.
పెద్ద పొజిషన్కి వచ్చి వాళ్ళందరినీ చిన్నప్పుడు ఇలానే డిస్కరేజ్ చేసేవారంటారా? నువ్వేం ఫీల్ అవ్వకు, నువ్వు ఎప్పటికైనా ఫేమస్ ఫోటోగ్రాఫర్ అవుతావు బ్రదర్.
ఈ ఫోటోని ఫేస్బుక్ లో పెడదాం పదా.
కమాన్.
రే దృశ్య, వద్దు. అమ్మా, ఫీల్ అవ్వకే, ఆ ఫోటో పారేస్తాను, తీసేస్తాను.
మీ చిన్నతనంలో మీ పుస్తకాల్లో నెమలికి పెట్టుకునేవాళ్ళు, ఇప్పుడు వీళ్ళు పాస్బుక్ల్లో ఇదిగో ఇలాంటి ఫోటోలు పెట్టుకుంటున్నారు.
అయ్యయ్యో, పాస్బుక్ అదే ఫేస్బుక్.
నా బొంద బుక్ ఏదో ఒకట్లే, పెదపకాలం పెదపకాలం అని.
అవును, నా కూతురు మాయా ఎక్కడే?
అది పొద్దునుంచి కనపడతలేదు. ఆ
కనిపించట్లేదా? మాయా, మాయా, అమ్మా మాయా!
అది ఇంకేం మాయ చేస్తుందో.
మార్నింగ్ టిఫిన్ చేసావా నువ్వు? స్కూల్కి వెళ్తున్నావా? మధ్యాహ్నం లంచ్కి మా ఇంటికి వస్తావా? అవును, మన ఫ్రెండ్స్ కనబట్లేదేంటి? మన జ్యోతి వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అయితే నాకు పిలవలేదేంటి? మీరు ఈ మధ్య నన్ను అవాయిడ్ చేస్తున్నారు. మన ఫ్రెండ్స్ అందరినీ అడిగినట్లుగా చెప్పు. శాంతి, లత, హేమ.
ఏంటమ్మా పిల్లని అలా గాలికి వదిలేశారు? చూడు గాల్లో చూసి ఎలా మాట్లాడుతుందో.
అది గాల్లోకి చూసి కాదు, గాలితోనే మాట్లాడుతోంది. ఏంటలా వెరిమొహం వేసుకుని చూస్తున్నా? మా మాయ దయ్యాలతోనే మాట్లాడుతోంది.
ఇంకా నయ్యం, దెయ్యాలతో కలిసి భోంచేస్తుందని లేదు. ఈవిడెవరండి బాబు, పిల్ల దెయ్యాలతో మాట్లాడుతుంటే ఏదో చుట్టాలతో మాట్లాడుతున్నట్టు తల్లి తెగ సంబరపడిపోతోంది.
నువ్వు చెప్తే మేము నమ్మేయాలా?
నువ్వు చూస్తేనే నమ్ముతానంటావా? మాయా,
కనీసం నాతో వీడియో గేమ్ ఆడడానికి కూడా రావట్లేదు.
అమ్మా మాయా.
తనెవరు? మీ ఫ్రెండా? Okay okay.
అమ్మా మాయా.
అబ్బా ఏంటమ్మా ఫ్రెండ్స్తో మాట్లాడుతుంటే డిస్టర్బ్ చేస్తావేంటి?
ఇతనెవరు? నువ్వు దయ్యాలతో మాట్లాడుతున్నావంటే అసలు నమ్మట్లేదమ్మా.
మీ ఫ్యామిలీలో చనిపోయిన వాళ్ళొక పేరు చెప్పండి.
మా ఆవిడ సుభద్ర.
పేరు? సుభద్ర.
మాయా,
మీ ఆయనకు నీకు మాత్రమే తెలిసిన ఒక నిజం చెప్పు.
పోయిన సంవత్సరం మా ఆయన నన్ను దిండుతో నొక్కి చంపేశాడు.
అలాగా?
అప్పుడు అతన్నేం చేయలేకపోయాను.
సరే అర్థమయ్యింది. మీ ఆవిడ్ని దిండుతో నొక్కి చంపేసింది నువ్వే అంట కదా.
అమ్మ తల్లి, నువ్వు చెప్పేది నిజమే తల్లి, నువ్వు దెయ్యాలతోనే మాట్లాడతావు. నీకు దండం తల్లి, నన్ను వదిలే. నిజం చెప్పేసరికి ఎలా పారిపోతున్నాడు చూడరా. ఇదేంటి సడన్ గా ఆగిపోయింది?
ఆగిపోయిందా? రోజు నీకు ఇది మామూలే కదా. ఆ బండి పక్కన పెట్టి ఎవడినో ఒకటిని లిఫ్ట్ అడిగి చెల్లు. ఓ తెక్కి కొట్టేస్తాను.
అయ్యో టైం అయిపోతుంది. మా హైటెక్ కన్స్ట్రక్షన్ కంపెనీకి కొత్త మేనేజర్ వస్తున్నాడు. ఇప్పటికే లేట్ అయిపోయింది. ఎవడైనా బక్రా లిఫ్ట్ ఇస్తే బాగుండు.
Yeah yeah hitech construction company general మేనేజర్నే మాట్లాడుతున్నాను. షూర్, తప్పకుండా చేద్దాం.
Sir lift please.
ఏ స్టూపిడ్, నీకేమైనా బుద్ధుందా? లిఫ్ట్ అడిగే పద్ధతి ఇదేనా?
తిడితే తిట్టారు సార్, కాస్త లిఫ్ట్ ఇవ్వండి సార్. అసలు ఈరోజు మా ఆఫీస్ కొత్త బాస్ వస్తున్నాడు.
సర్లే, get in.
Thank you sir.
Hello, నేను కార్ డ్రైవర్ని కాదు, ఓనర్ని. వచ్చి ముందు కూర్చో.
సార్ ఇది ఎక్కడ పెట్టమంటారు?
నా నెత్తిన పెట్టవయ్యా.
పడిపోతుందేమో సార్. నేను పక్కన పెడతాను sir. Thank you sir.
మీరేం చేస్తుంటారు?
హైటెక్ కన్స్ట్రక్షన్ కంపెనీలో అకౌంటెంట్ని.
మన క్యాండిడేటే.
పేరు రాంబాబు. ఎంతసేపు చూసినా బస్సులు రావు. మనం ఇచ్చే డబ్బుకి ఆటో వాడు రాడు.
అయినా కొత్త జీఎం వస్తుంటే ఎందుకంత టెన్షను?
ఆ అలా అనకండి సార్, అతను మామూలోడు కాదంట. అతని కింద పనిచేసేవాళ్లు అతను ఆఫీస్కి వచ్చేసరికి ఆఫీస్లో లేకపోతే అస్సలు ఊరుకోడంట.
ఆ మాత్రం భయం ఉండాలి.
ఇంతకుముందు ఆయన పనిచేసిన చోట ఒకతను గంట ఆలస్యంగా వచ్చాడని పదిహేను రోజులు జీతం కట్ చేశాడంట సార్. ఇంకా ఆయన గారు తిట్టడం మొదలు పెడితే గేట్లెత్తేసిన ఆనకట్టలో వాటర్ లాగా ఆపకుండా తిడుతూనే ఉంటాడంట.
పొగిడాడా తిట్టాడా?
పెద్ద అది పెద్ద సైకో అంట సార్.
పొగడ్త కాదు, తిట్టే.
పిచ్చి మెంటల్ మెంటల్ వాడంట సార్. రాక్షసుడంట. స్పీడ్ బ్రేకర్కి హార్న్ కొట్టకూడదు సార్.
స్ట్రిక్ట్గా ఉండటం తప్పేలా అవుతుంది?
సైకోలకు సపోర్ట్ చేస్తారండి సార్. బైదవే మీరేం చేస్తుంటారు సార్?
నేనా ఇలా కారు వేసుకుని రోడ్ల మీద తిరుగుతూ ఉంటా.
Good joke sir. Sir ఈ ఫ్లవర్ బొకే ఏంటండి?
వన్ ఆఫ్ my friends చిన్న అకేషన్కి నన్ను విష్ చేస్తూ ఇచ్చాడు.
ఇప్పుడు మీరు దీన్ని ఏం చేస్తారు సార్?
నథింగ్.
అంటే ఇది వేస్టే కదా sir.
Yeah,
If you don't mind ఈ బొకే నాకు ఇస్తారా?
వై
మా వేస్ట్ గాడికి ఇవ్వటానికి.
వేస్ట్ గాడా?
అదే సార్, కొత్తగా వస్తున్న మా జనరల్ మేనేజర్కి.
నన్ను వేస్ట్ గాడంటావా?
సార్ ఈ బొకే ఆ వేస్ట్ గాడికి ఫ్రెష్గానే కనిపిస్తుందంటారా? ఒకవేళ ఫ్రెష్గా కనిపించకపోతే మాత్రం అడుగుతాడా ఏంటి? ఆ వేస్ట్ గాడికి ఇదే ఎక్కువ సార్.
ఆఫీసుకి వెళ్ళాక తెలుస్తుందిరా వేస్ట్ గాడు ఎవడో.
Sir if you don't mind ముందొచ్చే right తీసుకుంటారా?
అలాగేనండి.
Thank you sir, thank you. అరే నేను చెప్పకుండా లెఫ్ట్ అని భలే గెస్ చేశారు సార్.
నీ ఫ్యూచర్ కూడా గెస్ట్ చేశాను రా.
అయ్యో మళ్ళీ రైట్, మీరు జీనియస్ సార్.
మీ ఆఫీసు నాకు తెలుసు.
Thank you sir. Sir ఈరోజు నాకు లిఫ్ట్ ఇచ్చి ఈ బొకే ఇచ్చి నా ఆనందానికి కారణమయ్యారు. చాలా thanks sir.
నీ కొత్త బాసు నేనేరా. నేను లోపలికొచ్చాక నీ బాధకు కూడా నేనే కారణం అవుతా.
వీళ్ళు వెయిటింగ్లో ఉన్నారంటే బాస్ ఇంకా రాలేదన్నమాట.
జిఎం సార్ వస్తున్నారు.
<laughs>
Good morning sir.
Good morning, good morning, thank you.
వీడేనా boss? వీడిని వీడి దగ్గరే తిట్టారా? అయిపోయింది, అంతా అయిపోయింది.
Welcome sir.
Thank you.
Good morning sir.
Good morning, thank you.
Welcome sir.
Thank you.
Good morning sir.
Bouquet తెచ్చినట్టున్నావు, ఇవ్వవా రాంబాబు?
ఇది మీకు ఇవ్వకూడదు సార్.
ఓసారి నా క్యాబిన్కి రా.
రాంబాబు పర్సనల్గా పిలిచాడంటే ప్రమోషన్ ఇస్తాడేమో.
ప్రమోషన్ కాదురా బాబు, టెన్షన్లో ఫ్రీ మోషన్ అయిపోయేలా ఉంది. దేవుడా దేవుడా దేవుడా.
Allare Allari.